ఆయన వృత్తి వైద్యం, ప్రవృత్తి రచనలు చేయడం. విదేశాల్లో వైద్యునిగా సేవలందిస్తూ అందులోనూ పోయిట్రీ థెరపీ ద్వారా రోగులకు స్వాంతన కలిగించి ఖ్యాతి గడించారు. అంతేకాదు మాతృభాష ప్రేమికుడిగా ఇతర భాషల్లోని పద్యాలను తెలుగులోకి, తెలుగు పద్యాలను ఆంగ్లంలోకి తర్జుమా చేసి ఎన్నో రచనలు చేసి వాహ్వా అనిపిస్తున్నారు. మరో ఆశ్చర్యకరమైన అంశమేంటంటే ఇవన్నీ చేస్తున్నది వందేళ్ల వృద్ధుడు. తన 100వ ఏట కూడా ఓ పద్యాన్ని రాసి శభాష్ అనిపించుకున్నారు.
ప్రస్తుతమున్న ఆహారపు అలవాట్లు, జీవనశైలితో వందేళ్లపాటు జీవించడం చాలా కష్టం. అందులోనూ ఆరోగ్యంగా ఉండడం మరింత అరుదు. కానీ నరసింహశర్మకు ఇది సాధ్యమైంది. ఈయన ప్రముఖ రచయిత రాచకొండ విశ్వనాథ శాస్త్రి అలియాస్ రావిశాస్త్రికి స్వయాన సోదరుడు. శ్రీకాకుళంలో 1924లో జన్మించిన నరసింహశర్మ హౌస్ సర్జన్సీ పూర్తి చేసి ఆంధ్ర వైద్య కళాశాలలో ఎండీ చేశారు. పరిశోధనల కోసం అమెరికా వెళ్లిన తర్వాత తన గైడ్ అర్ధాంతరంగా కాలం చేయడంతో సైక్రియాట్రీ విభాగం వైపు పరిశోధనలు మళ్లించుకున్నారు. అక్కడే డిగ్రీ పూర్తి చేసి సైక్రియాట్రీలో అత్యున్నత పదవులు నిర్వహించారు. పోయిట్రీ థెరపీ ద్వారా రోగులకు స్వాంతన కలిగించడం నరసింహశర్మ ప్రత్యేకత. 2004లో 80 ఏళ్ల వయసులో నరసింహశర్మ విశాఖకు వచ్చేసి ఇక్కడే స్థిరపడ్డారు. వైద్యం కొనసాగిస్తూనే పద్యరచన, పుస్తక రచనకు అగ్రతాంబూలమిచ్చారు. అప్పటికిప్పుడే కవిత్వం చెప్పడం, దాన్ని కాగితంపై పెట్టి అక్షరరూపం ఇవ్వడంలో శర్మ ఆరితేరారు. 140కి పైగా పద్యాలు రాసి ఆంగ్లంలోకి తర్జుమా చేశారు. వయసు మీద పడడంతో వైద్యవృత్తికి స్వస్తి చెప్పినప్పటికీ రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తున్నారు. నూనె, నెయ్యి పదార్థాలకు దూరంగా ఉండటం, మంచి ఆహారపు అలవాట్లతోనే ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నానని చెబుతున్నారు.
సో ఈ తెలుగు అనేది స్పాంటేనియస్గా కొంత పెద్ద అయ్యాక 40 ఏళ్ళకో ఎప్పుడో ఓ స్వార్థపరత్వ దెయ్యం అని స్పాంటేనియస్గా నా గురించి నాకే సెల్ఫిష్గా ఉన్నాను, ఉండకూడదు అని ఒకరోజు మధ్యాహ్నం ఎందుకో స్ట్రైక్ అయింది. ఓ స్వార్థపరత్వ దెయ్యం, O devil of demon of selfishness, no more are we friends అని తెలుగులో వచ్చింది. వలదు వలదు తెలుగు పద్యాలు 70-100 రాసి ఉంటాను. 1-2 పుస్తకాలు అయ్యాయి. సుంకర సుంకరి ఆవిడ తెలుగులో పోయిట్, ఆవిడ ఒక 25 పద్యాలు ఇంగ్లీష్లో అనువాదం చేశాను. తెలుగు పద్యాలు ఇంగ్లీష్కి సుంకరి వెంకమ్మాంబ పుస్తకం రాశాను. ఎక్కడ వరండాలో కూర్చున్నాను, 39 ఏళ్ళు నిండే 40 ఏళ్ళు వచ్చాయి. నెయ్యి మానేస్తే ఏమైపోతుంది అనుకున్నాను. అప్పటి నుంచి నెయ్యి వేసుకోలేదు. ఓ స్వార్థపరత్వపు దెయ్యమా వలదు వలదు నీతో నాకు దెయ్యం నెయ్యి వచ్చింది. రెండు వచ్చాయి, దెయ్యం నెయ్యం.
10 లైన్లు రాసి అన్నీ రైమ్ చేసానో లేదో విశాలాంధ్రకి ఇవాళ పొద్దున్న పంపిస్తే మర్నాడు పొద్దున్న పేపర్లో వాళ్ళు వేశారు. ఆశ్చర్యపోయాను.
నరసింహశర్మ తమకు ఎంతో ఆదర్శప్రాయమని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఆయన నుంచి ఎన్నో నేర్చుకున్నామంటున్నారు.
Always been impressed by phenomenal memory of a lot of poems and literary works. He's so enthusiastic and passionate about literature and poetry that it's very inspiring to see him. It's truly inspiring to be with him. We learn a great deal from his talk and his writings.
చిన్నప్పటి నుంచి మా అందరికీ ఆయన ఎలాగా జీవితం నడిచిందో దాన్ని బట్టి మేము కూడా చెప్పడం కాకుండా చేతల్లో అందరినీ మర్యాదగా చూడాలి, ప్రతి వాళ్ళకి కష్టాలు ఏమన్నా ఉంటే అవి గమనించి చేతనైనంత వరకు సహాయం చేయాలి అని ఆ ఉద్దేశం ఉండేది ఆయనకి. అది కూడా మేము we want to think it's a great thing అన్నమాట.
ఇటీవల విశాఖ రసజ్ఞ సంస్థ ఆధ్వర్యంలో నరసింహశర్మ వందేళ్ల జన్మదినాన్ని ఆత్మీయుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. సమాజానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటున్న శర్మ మరిన్ని ఏళ్లు ఆరోగ్యంగా జీవించాలని కోరుతున్నారు.
వృత్తిపరంగా ఆయన పెద్ద వైద్యుడిగా అమెరికాలో ఒక సైకాట్రిక్ ప్రొఫెసర్గా ఉండి అనేక పరిశోధనా పత్రాలు ప్రచురణ చేసి ఆయన ఇంగ్లీష్ పోయట్రీని దగ్గర దగ్గర 140 పద్యాల దాకా తెలుగులో అనువదించి పుస్తకాల రూపంలో మా అందరికీ అందించారు. 100 ఏళ్ళు పూర్తి చేసుకున్న ఒక డాక్టరు, ఒక రచయితగా మా అందరికీ కూడా నరసింహ శర్మ గారంటే గొప్ప అభిమానం, గౌరవం. మా విశాఖపట్నంకి ఆయన ఒక కలికితురాయని చెప్పచ్చు.